Afrin vlogs and collections. Google Pay number, PhonePe number 9603309884. Enquiry number 9397917171. No cash on delivery, only PhonePe or Google Pay. Afrin vlogs and collections సరికొత్త హెయిర్ యాక్సెసరీస్తో మీ ముందుకు వచ్చేసామండి. చిన్న చిన్న పిల్లలకైనా, బేబీస్, స్మాల్ బేబీస్కైనా బాగుంటుందండి. ఇది వచ్చేసి ఇట్లా వెనకాల వచ్చేసి ఇట్లా వస్తుందండి, టిక్ టిక్ మోడల్లో వస్తుంది. చాలా క్యూట్గా ఉన్నాయండి. ఇవి వచ్చేసి ఎనీ వన్ పీస్ వచ్చేసి 20 రూపీస్ అండి. సింగిల్ పీస్ వచ్చేసి 20 రూపీస్. ఇది blue colour, maroon colour, ash colour, ఇది వచ్చేసి రెడ్ కలర్, కనకాంబరం colour, white colour. Any one piece వచ్చేసి 20 రూపీస్ మాత్రమేనండి. కావాల్సిన వాళ్ళు త్వర త్వరగా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Heavy metal Afrin vlogs and collections సరికొత్త క్లచెస్ మోడల్స్తో మీ ముందుకు వచ్చేసామండి. ఇది వచ్చేసి ఓన్లీ 20 రూపీస్ పీస్ వచ్చేసి 20 రూపీస్ అండి. 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి సిల్వర్ కలర్, ఇది వచ్చేసి రోజ్ పింక్ కలర్, ఇది వచ్చేసి బ్లాక్ మెటల్ అండి, ఇది వచ్చేసి గోల్డ్. ఎనీ వన్ క్లచ్ వచ్చేసి బిగ్గానే ఉంటుందండి, ఈ సైజు ఉంటుంది. చాలా స్ట్రాంగ్గా ఉంది క్లచ్ వచ్చేసి, హెవీ మెటల్తో తయారు చేశారండి. ఎనీ వన్ క్లచ్ వచ్చేసి 20 రూపీస్, ఓన్లీ 20 రూపీస్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.